సుమన్ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా చెప్పవలసిన విషయం ఏంటంటే, పేట్ల శిరీష, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మగారిని పోగొట్టుకున్న తర్వాత చాలా ఇబ్బందులు పడింది. ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఏంటి అనేది మా నాన్నగారే చూసుకుంటా ఉన్నారు. ఏమన్నా అవసరం వచ్చినప్పుడు మేము ఇన్వాల్వ్ అవుదాం అనుకున్నాము. ఆ అవసరం ఇప్పుడు వచ్చింది. ఆ అమ్మాయి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. సరే, నిరుత్సాహపరచకూడదు, మంచి విషయమే అని చెప్పేసి మీ అందరం ఇక్కడ ఉన్న నా తోటి మిత్రులు కావచ్చు, మా బావలు కావచ్చు, లేకపోతే నా తోటి అన్నదమ్ములు కావచ్చు, మీ అందరం ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక ఐకమత్యంగా ఉంటాం కాబట్టి బాబాయ్ ఈ విధంగా చేద్దామని అనుకుంటున్నాము, మీ సపోర్ట్ ఉండాలి, మీరు కూడా ఉండాలి. ఈ విధంగా నిదానంగా స్టార్ట్ చేసి నేను ఒక్కసారే చేసేస్తానని నేను అనట్లేదు. సో నేను చేయగలిగినంత వరకు నేను చేస్తాను, నా వెనక మీరు ఉండండి అని అడిగింది. సరేనమ్మా, మంచి విషయం, మంచి విషయానికి మేము ఎప్పుడు ముందే ఉంటాము, ఇబ్బంది ఏం లేదు, నువ్వు మొదలుపెట్టు, మేము అనుకుంటామని చెప్పి ఆ అమ్మాయికి హామీ ఇవ్వడం జరిగింది. అట్లానే నేను ఒక్కడినే అనుకుంటే సరిపోదు, నాతోటి బావలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళకు కూడా విషయాన్ని తెలియజేసి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ఒక ప్రణాళిక, ఏం చేయాలి ఏంటి, what is what అనేది మనం ముందుగానే తెలుసుకొని ఉండటం మంచిదమ్మా అని చెప్పేసి ఆ అమ్మాయి నా తరపున ఇవ్వవలసిన సజెషన్స్ కూడా ఇచ్చాను. ఆ అమ్మాయి తెలుసుకుంటానంది. ఇక ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం అనుకున్న విధంగా బాగా జరిగిందని అనుకుంటున్నాను. ఇకపై దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మేము చర్చించుకొని, మా తోటి మిత్రులతో చర్చించుకొని పేట్ల శిరీష ఏం చేయాలనుకుంటుందో ఆ మంచి కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటాము. ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. Thank you.